సొంత చెల్లిని ఇవాళ రోడ్డును పడేశాడు. అక్క చెల్లెమ్మలకి అమ్మ ఒడేస్తానని చెప్పి వేయలేదు. అక్క చెల్లెమ్మలకి ఇవాళ ఆర్థిక స్వావలంబన చేస్తానని చెప్పి ఎక్కడ చేశాడు? జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో ఈ రాష్ట్ర ప్రజల నవరంధ్రాలు మూసేసి, ఈ రాష్ట్రాన్ని అప్పులూపులో నెట్టేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడా? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎందుకు చేయాల్సి వస్తుంది? కేవలం 2380 కోట్ల నష్టాల్లో స్టీల్ ప్లాంట్ని ఆదుకున్నటువంటి స్థితి ఈ జగన్మోహన్ రెడ్డికి లేదా? కేవలం తన కేసుల కోసం ఢిల్లీ వెళ్ళి రాష్ట్ర అభివృద్ధి కోసం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం, దేనికోసం కూడా పోరాడి మాట్లాడినటువంటి నీచమైనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి రేపు రాష్ట్ర ప్రజలు సాగనంపేటువంటి రోజులు ఆసన్నమైనవి. పవన్ కళ్యాణ్ గారు యుద్ధం ప్రకటించారు, యుద్ధానికి సిద్ధం కమ్మన్నారు. మీరు ఓటమి సిద్ధమయ్యే వచ్చారు. సాక్షాత్తు తిరుపతి సభలోనే జగన్మోహన్ రెడ్డి నేను ఓటమికి చెందుతా ఉన్నానని చెప్పి స్వయంగా ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తి, ఓటమి సిద్ధపడినటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రజల్ని ఇవాళ నిలువున ముంచేసినటువంటి వ్యక్తి, నట్టేట ముంచేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సందీప్ పంచకర్ల, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్, జనసేన పార్టీ. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు శనివారం పూట
ఎక్కాడు. అలాంటిది ఇవాళ వాళ్ళ స్థానాల్ని మార్చేసి, వాళ్ళ తలరాతను మార్చేసి, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని అంధకారం నెట్టేసినటువంటి నీచమైన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. దేనికి సిద్ధం అని చెప్పడానికి ఇవాళ వచ్చాడు వైజాగ్ అయినా. 10,000 కోట్ల రూపాయలు టీడీఆర్ని విశాఖ నగరపాలక సంస్థ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి అండ్ కో దోచేసిన మాట వాస్తవం కాదా? 1,00,000 కోట్ల రూపాయల భూముల్ని ఉత్తరాంధ్రలో దోచుకున్నటువంటి నీచమైనటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి జనసేన పార్టీ అడుగుతా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చక్కెర కర్మాగారాలు ఏమైనాయి? చోడవరంలో చక్కెర కర్మాగారం ఉంది. అనకాపల్లిలో 20 ఏళ్ళ నుంచి మూతపడినటువంటి ఏటికొప్ప కానీ తాండవ కానీ అవన్నీ ఏమైనాయి? విజయనగరం జిల్లా భీమసింగ్లో ఉన్నటువంటి చక్కెర కర్మాగారం ఏమైంది?
రైతులకు ఇచ్చే వాళ్ళు చెల్లించాల్సిన బకాయిలు ఏమైనా, వీటిలన్నింటినీ మానేసి ఉత్తరాంధ్రకి IT అభివృద్ధి చేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి IT sector పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఒక్క IT సంస్థ రాలేదు. జిల్లాలో IT మంత్రి ఉన్నాడు, ఉన్న కంపెనీలు కాస్త వెళ్ళిపోయినాయి. కనీసం IT ఉద్యోగాలు కూడా కల్పించిన దుస్థితి. అంటే అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రజల నవరంధ్రాలు మూసేసి పంచభూతాలు సైతం విలువ వదలకుండా గాలి, నీరు, సముద్రం, సముద్రంలో ఉన్నటువంటి టూరిజం పేరుతో సముద్రాన్ని కూడా దోచుతున్నాడు ఈయన. ఈ ఉత్తరాంధ్రాకి నేను ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చానని చెప్పి
మమ్మల్ని హౌస్ అరెస్ట్ ఎందుకు చేశారు? నన్ను కానివ్వండి, మా నాయకులు మూర్తి యాదవ్ గారిని కానివ్వండి, ఉదయం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు మీరు ఎందుకు మమ్మల్ని ఇంట్లోంచి బయటికి రానివ్వకుండా గృహ నిర్బంధం చేశారు? మేము ఏ తప్పు చేశాం? మీరు నిజంగా యుద్ధానికి వెళ్తారనుకున్నప్పుడు మిమ్మల్ని మీరు అర్జునుడిగా భావించినప్పుడు మరి ప్రతిపక్షంగా ఉండేవాళ్ళని ఎందుకు చేతులు కట్టేస్తున్నారు? మీరు అర్జునుడో లేదు కాదో పక్కన పెడితే ఇది యుద్ధం ఒక నీత. ఎందుకంటే మేము ప్రజాప్రతినిధులు కాకపోవచ్చు, కానీ భీమిలి నియోజకవర్గంలో ప్రజా సమస్యలకు మేము ప్రతినిధులం. భీమిలీలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2018లో 9వ నెల 17వ తారీఖు ఆనందపురం ఇచ్చేశారు పాదయాత్రలో భాగంగా. అక్కడికి ఆయన అక్కడికి వచ్చి ఇచ్చిన హామీలేంటి? భీమిలి మండలంలో, ఆనందపురం మండలంలో మేము రైతు బజార్లు కట్టిస్తామని చెప్పన్నారు, శూన్యం. మూలకుద్దిలో ఫిషింగ్ హార్బర్ కట్టిస్తా అన్నారు, శూన్యం. భీమిలీలో జట్టీలు కట్టిస్తా అన్నారు, శూన్యం. అల్లూరి గారు పుట్టిన ఊరు పాండురంగిలో గోస్తని నది పొంగి ప్రవహించినప్పుడు అది దాటే సమయంలో చిన్నపిల్లలు చనిపోతున్నారు, కొట్టుకు వెళ్ళిపోతున్నారు, ప్రజలు దెబ్బలు తగ్గుతున్నాయంటే దానిపైన బ్రిడ్జ్ నిర్మిస్తారని చెప్పన్నారు. అల్లూరు గారు పుట్టిన పాండురంగిలో నేటికి బ్రిడ్జ్ నిర్మాణం జరగలేదు, అది శూన్యం. మరి మీరు భీమిలిలో ఏ ముఖం పెట్టుకొచ్చి సభ పెట్టారు? పోనీ సభ పెట్టారు, ఎన్నికలకు సిద్ధం అన్నారు. సార్, నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో కానివ్వండి, ఈ ప్రపంచ చరిత్రలో కానివ్వండి, ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్నికలకు సిద్ధం ఒక సభ నిర్వహించి ఆ సభలో ప్రతిపక్ష పార్టీ నాయకుల ఫోటోలని చాలా నీచంగా ప్రస్తావించడం ఎక్కడా చూడలేదు. పోనీ ప్రస్తావించారు, ఇది ఏం పద్ధతి అండి? ఇది పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారి ఫోటోలని మీకు అతి నీచంగా ప్రవర్తించి పెట్టి దానికి ఒక